గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కూటమి పార్టీలు వాడిన ఎన్నో అస్త్రాలలో రాజధాని అంశం కూడా చాలా ప్రధానమైనది. ysrcp అధికారంలో ఉన్నప్పుడు తాము అమరావతికి వ్యతిరేకం కాదని, కానీ Chandrababu నాయుడు గారు చెబుతున్నట్టు విశ్వనగరాన్ని అమరావతిలో కట్టడం సాధ్యం కాదని మూడు రాజధానుల ప్రణాళికను తెరపైకి తెచ్చారు. అయితే ఆ ప్రతిపాదనను ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అన్నది పోయిన ఎన్నికల్లో చాలా స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు మరోసారి ysrcp రాజధానిపై తమ స్టాండ్ని చెప్పాల్సిన అవసరం కనిపిస్తుంది. తాజాగా జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు Amaravati పైన చేశారు. రివర్ బేసిన్లో రాజధాని ఎలా కడతారు అంటూ, అదేవిధంగా ప్రాథమిక వసతులు కల్పించడానికే సుమారు రెండు లక్షల కోట్లు ఖర్చు అవుతుందంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. దీంతో ఇక దొరికిందే అదును అన్నట్టుగా కూటమి పార్టీల నాయకులు, అదేవిధంగా ఒక వర్గం మీడియా జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడుతూ ఉన్నారు. ఓడిపోయినా ఇంకా బుద్ధి రాలేదంటూ Amaravati వ్యతిరేకి jagan అంటూ మాట్లాడుతున్నారు. అయితే అమరావతిపై జగన్మోహన్ రెడ్డి అభిప్రాయాన్ని కాసేపు పక్కన పెడితే ఆ ప్రాంతపు రైతులలో కూడా ఇప్పటికీ అమరావతిపై కూటమి ప్రభుత్వ చిత్తశుద్ధి పట్ల నమ్మకం కుదరడం లేదు అన్నది స్పష్టంగా కనిపిస్తుంది. తొలుత యాభై వేల ఎకరాలు ప్రభుత్వం సేకరించింది. అప్పట్లో Chandrababu నాయుడు గారు విశ్వనగరాన్ని కడతామంటూ మాట్లాడేవారు. అయితే ఇప్పుడు మాత్రం ఇంకో యాభై వేల ఎకరాల భూములు కావాలి, లేకపోతే ఇది కేవలం మున్సిపాలిటీగా మాత్రమే మిగిలిపోతుంది, రాజధాని అవ్వదు అంటూ మాట్లాడుతున్నారు. ఇప్పటికే తీసుకున్న భూములలో ఎటువంటి అభివృద్ధి చేయకపోగా మరో యాభై వేల ఎకరాలు కావాలి అనడంలో ఆంతర్యం అర్థం కాక గగ్గోలు పెడుతున్నారు ఆ ప్రాంతపు రైతులు. దీంతో రెండో దశలో భూములు ఇవ్వడానికి ధైర్యంగా ఎవరూ ముందుకు రావట్లేదు. గ్రామాల్లోకి వెళితే ఇప్పటి వరకు తీసుకున్న భూముల సంగతి ఏంటని, కనీసం అమరావతికి చట్టబద్ధత కూడా ఎందుకు తేలేకపోతున్నారంటూ ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే భూములు ఇచ్చిన రైతులు తమకు తిరిగి అసైన్ చేసిన ల్యాండ్స్ ప్రైవేట్ ల్యాండ్స్ అని, లేదా చెరువుల్లో అసైన్ చేశారని అధికారులకు చెప్తే పట్టించుకోవడం లేదని గగ్గోలు పెడుతున్నారు. ఇటీవల ఒక రైతు తన ఆవేదన వ్యక్తం చేస్తూ మంత్రి నారాయణ గారి ముందే గుండె పగిలి చనిపోవడం కూడా అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కూటమి ప్రభుత్వానికి అస్త్రంలా మరోసారి మారాయి. టాపిక్ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి వైపు మళ్లించేశారు. తమకు సహజంగా ఉన్న మీడియా బలంతో జగన్మోహన్ రెడ్డి అమరావతికి వ్యతిరేకి అంటూ ఊదరగొడుతున్నారు. అయితే ysrcp కూడా అమరావతిపై తమ స్టాండ్ ఏంటో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం కనిపిస్తుంది. మూడు రాజధానుల అంశం అయితే ప్రజలు తిరస్కరించారు. మరి ఇప్పుడు ysrcp ఎటువైపు ఉంది అనేది ysrcp కార్యకర్తలకు కూడా అంతు చిక్కని ప్రశ్న. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఏమవుతుందో, తమ బతుకులు ఎలా తారుమారవుతాయో అర్థం కాక Amaravati ప్రాంతపు రైతులు దిక్కులు చూస్తున్నారు. కూటమి అధికారంలోకి వస్తే తమ కష్టాలన్నీ గట్టెక్కుతాయి అనుకున్నప్పటికీ అది కూడా ఆశగానే మిగిలిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇప్పుడు ysrcp ఆ ప్రాంతపు రైతులకు అండగా ఉంటుందా, లేక ఈ అంశాన్ని రాజకీయ విమర్శలకు మాత్రమే పరిమితం చేస్తుందా అన్నది స్పష్టత ఇవ్వాల్సిన అవసరమైతే కనిపిస్తుంది.